వాక్యం చదవలేకపోతున్నారా? చదివే సమయం లేదా? అయితే ఈ వాక్యాన్ని వినండి.
దేవుని వాక్యాన్ని ఏం చేయాలి? మనం ధ్యానించాలి. దైవ సేవకులు చెప్తున్న వాక్యాన్ని మనము అనుదినం పాటించాలి. ఇటువంటి వాక్యము కొన్ని రోజులు మనకు కరువైపోతుంది తెలుసా? 1000 సంవత్సరాల పాటు ఇటువంటి వాక్యం దొరకలేదు ఎవరికి తెలుసా? మన వెనకాల ఉన్నవారికి 1000 సంవత్సరాల పాటు వాక్యాన్ని ముద్రించలేదు ఎవరో దగ్గర, ఫాదర్ల దగ్గర, పాస్టర్ల దగ్గర, వీళ్ళ దగ్గర, కోటేశ్వరుల దగ్గర మాత్రమే బైబిల్ ఉండేది. అప్పుడు ఎవరి దగ్గర బైబిల్ లేవు. అటువంటి పరిస్థితుల్లో అందరికీ బైబిల్ అందాలని విలియం టిండేల్ అనే ఒక వ్యక్తి ఒక ప్రాంతంలో దాక్కుని, గృహాల్లో దాక్కుని, ఆ యొక్క ప్రజలకి ఎవరికి, అధికారులు ఎవరికి కనపడకుండా దాక్కుని ఇక బైబిల్ ముద్రించాడు. ఈరోజు మన చేతిలో బైబిల్ ఊరినే వచ్చేలా. ఈరోజు మనం చక్కగా ఫ్యాన్ వేసుకున్నాం, ఏసీ వేసుకున్నాం, చక్కగా ఇంట్లో చల్ల కూర్చుని బైబిల్ పట్టుకుని చదువుకుంటున్నాం. కానీ ఆ రోజుల్లో బైబిల్ ఎవరికి లేదు. 1000 సంవత్సరాల పాటు ఎవరికి బైబిల్ దొరకలేదు. విలియం టిండేల్ అనే ఒక వ్యక్తి తన ప్రాణాన్ని అర్పించి బైబిల్ మనకు అందించాడు. ఈరోజు విలియం టిండేల్ అనే వ్యక్తి ఆ దేశం నుంచి మరో దేశం పారిపోయి అక్కడ బైబిల్ ముద్రిస్తూ ఉంటే చివరి నిమిషంలో ఒక గుడాచారిని పంపించి అతను ఆ దేశాన్ని పట్టుకొచ్చి ఒక గుంజకి కట్టేసి మంటంటించేసి చంపేశారు అతను. అతను ప్రాణాలు అర్పించడానికైనా ఇష్టపడ్డాడు, కానీ బైబిల్ మనకి ఇవ్వకుండా ఆపలేదు. అటువంటి చాలా మంది వ్యక్తులు ఉన్నారు ఈరోజు. బైబిల్ ఏదో ఊరికనే రాలా, మన సెల్ ఫోన్లో బైబిల్ ఉంది. ఈరోజు మన చేతిలో పట్టుకున్న బైబిల్ ఉంది. మనం బైబిల్ చదవచ్చు, మనం బైబిల్ ధ్యానించవచ్చు, బైబిల్ ప్రకటించవచ్చు. కానీ 1000 సంవత్సరాల క్రితం బైబిల్ ఆ విధంగా లేదండి. ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా బైబిల్ ఆ విధంగా పట్టుకుని ముందుకు వెళ్ళే పరిస్థితులు మాయమైపోతున్నాయి. వాక్యం కరిగిపోయిపోయే రోజులు వస్తున్నాయి. కృపాద్వారాలు ముయ్యబడే రోజు వస్తుంది. అది ఏ రోజు మనకు తెలియదు. ఇటువంటి వాక్యం కోసం చాలా మంది త్యాగం చేస్తారు. అరే నీకు అటువంటి పరిస్థితులు లేవు కదా, విలియం కేరీ లాగా నిన్ను ఎక్కడికో వెళ్ళి దేవుడు బైబిల్ ముద్రించమంట్లా, అరే చదువుకోరా నీకు ఆశీర్వాదం ఇస్తారంట. ఇప్పుడేం చదువుతానయ్యా, నాకు చాలా పనులు ఉన్నాయి అంటాం. అరే వాక్యం మన బైబిల్ మన చేతులు ఉంటే మనం చదవట్లా. వాక్యం మన దగ్గర ఉంది, బైబిల్ మన దగ్గర ఉంది, ఫోన్లో ఉంది, అన్ని చోట్ల ఉంది. సేవకులు వాక్యాలు ప్రకటిస్తున్నారు ప్రతి వారం, ప్రతిరోజు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఎక్కడ చూసినా చెప్తున్నారు. కానీ నువ్వు దాన్ని పట్టించుకో. రేపొద్దున నోవాహు సమయంలో జరిగినట్లుగా ఆ సమయం వస్తున్నప్పుడు నేను వాక్యం చదువుతా, నేను వాక్యం చదువుతా, వాక్యం ప్రకారం జీవిస్తా, ప్రభువు నన్ను కాపాడు, నన్ను రక్షించు, రక్షించు, రక్షించని కేకలేస్తే అప్పుడు నువ్వెవరో నాకు తెలియదయ్యా అంటాడు. బాబు నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. నేడే రక్షణ దినం. ఈరోజే మనం ఆయన వాక్యాన్ని అంగీకరించినట్లయితే, ఆయన వాక్యానుసారంగా జీవించినట్లయితే నువ్వు పట్టణంలో ఉన్నప్పుడు దీవింపబడతావు, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు దీవింపబడతావు. నీ యొక్క ఆస్తి అంతయు కూడా, నీ ఆధ్యాత్మిక జీవితం అంతా కూడా నిరంతరం కూడా నిలుస్తుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది.